ప్రయాణం బాగానే ఉంది అంటే ఇప్పుడు మనం అమితాబ్ బచ్చన్ మీకు గాడ్ ఫాదర్ గానీ కూడా ఇన్స్పిరేషన్ సో మీరు అనుకుంటున్నా పర్సనాలిటీ అమితాబ్ బచ్చన్ లాగా ఉంది అమితాబ్ బచ్చన్ ఇస్ సూపర్ మెగాస్టార్ అక్కడ నేను కూడా తెలుగులోకి వస్తే కొత్త డిఫరెంట్ స్టేజ్ వస్తుంది డిఫరెంట్ లో నేను కూడా అవుతానేమో అనుకుని వచ్చి ఉంటారు కదా అంటే ఆ వయసులో ఆ వయసులో వచ్చినాక ఇక్కడ కామెడీకి పరిమితం అయిపోయినప్పుడు మీకు ఎట్లా అనిపించింది అది నేను ఎప్పుడు కామెడీ లేకపోతే నేను ఏదో హీరో అయిపోతాను అన్న ఉద్దేశంతో రాలే దృష్టిలో నా దీంట్లో ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు నాకు ఇప్పటికీ బాగా గుర్తు శుభలేఖ టైంలో ఇదే భాగ్యనగర్ స్టూడియోస్లో మా కాస్ట్యూమర్ సూర్యారావు గారు నాకు డ్రెస్ ఇస్తూ రోజు బా కానీ వారు ఏమైంది సార్ సార్ రోజు మీకు డ్రెస్సెస్ ఉంటే ఒక హ్యాంగర్ తొడిగినట్టుంది అవి వింటూ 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 ఉండగా తెలుసు డెఫినెట్గా ఓహో ఇలాగున్నా అక్కడికి వాళ్ళు పాపం నాకు ఒక త్రీ ఇంచెస్ లోపల ఫోమ్ వేసి కుట్టి దాని మీద చొక్కా వేస్తేనే ఆ పర్సనాలిటీ అనమాట సో ఓకే రైట్ ఏదో వచ్చేసాము ఇవన్నీ ఓకే ఫైన్ మాక్సిమం ఓకే నా పర్సనాలిటీ వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నప్పుడు ఒక వన్ ఫిలం టూ ఫిలమ్స్ త్రీ ఫిల్మ్స్ దానికన్నా ఎక్కువ రాకపోవచ్చు బికాస్ మెయిన్ మీరు అన్నట్టు పర్సనాలిటీ మైనస్ ఫైన్ వచ్చాము ఏదో మనం వేసిన అడుగు తప్ప అడుగు ఏమో బట్ స్టిల్ వచ్చినందుకు ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చింది విల్ ట్రై ఇఫ్ యూ కెన్ ప్రూవ్ ఇట్ ఫైన్ లేదా లేదు లేదంటే మళ్ళీ బ్యాక్ టు తాచుకోరా బ్యాండ్ అనుకున్నా బట్ భగవంతుడు లేదు లేదు ఇటే ఉంటుంది ఇదే బెటర్ அமிதாப் பச்சன் ரெண்டு அமிதாப் ரேது ஏ அய்யோ இட்லே உங்க சாலை திருப்தி இதுவாக உண்டு மிளேசா ஆடு பாடேசிதா இங்கே நேன் அந்த నాన్నగారు వారు బిహెచ్పి వికాననీకి క్లబ్కి వస్ ద సెక్రటరీ సో వాడు ఒక ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ కో దే వాంటెడ్ టు ఆర్గనైజ్ ఏ సమ్ ప్రోగ్రామ్ అనుకోకుండా ఆ టైంలోని టీవీకే శాస్త్రి గారు అని మీకు తెలిసే చెన్నైలో కళాసాగర్ వన్ ఆఫ్ ది ఫౌండర్ వారు ఏదో ఒక ప్రోగ్రామ్ వైజాగ్లో కండక్ట్ చేయాలి మ్యూజికల్ కాన్సర్ట్ అని వచ్చారు సో ఆ సందర్భంలో నాన్నగారిని కలవడం జరిగింది కలిసి ఇలా నేను ఇలా ప్రోగ్రామ్ చేద్దామంటే మేము కూడా అనుకున్నామని ఎవరిని సంప్రదించాలో తెలియదు దట్ కమ్ వీల్ వర్క్ ఇట్ అవర్ అక్కడ మ్యూజికల్ కాన్సర్ట్ సర్ది అండ్ దాంట్లో వన్ ఆఫ్ ది మెయిల్ సింగర్స్ ఫిమేల్ సింగర్స్ శైలజ గారు అండ్ వన్ ఆఫ్ ది గెస్ట్ హౌస్ జయప్రద గారు సో దట్ వాస్ ద ఫస్ట్ టైం నేను వాడిని అక్కడ చూడ అప్పటికి ఇంకా నాకు సినిమా ఈ థాట్ ఏమి కూడా జస్ట్ ఫినిష్ సినిమాకి స్టార్ట్ అవుతుంది ఇంకా స్కూలింగ్ దీనికి రాకముందే రాకముందే లైన్ వేసావు లైన్ లేదు మామూలుగా చూసి చూసిన తర్వాత ఒక పద్ధతి అవన్నీ లైఫ్ లో ఎవరైనా నేను డెఫినెట్లీ అనుకున్నది ఎవరైనా నా జీవితంలో వస్తే ఇలా ఉంటే బాగుంటుంది జయప్రదని ఎందుకు అనుకోవాలి శైలజ్ ఎందుకు అనుకుందాం ఒక్కొక్కరి కంటికి ఒక సరే అక్కడ అనుకున్నా అక్కడ బీజం పడింది తర్వాత ఎలా అయిపోయింది దెన్ మీ సినిమా రావడం ఫస్ట్ నేను సార్ని అక్కడ కలిసాను బట్ నాకు ఆ అప్ప చెప్పిందంతా ఆర్కెస్ట్రా ఏమంట వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోమన్నా దట్ వాస్ ఓవర్ అయిపోయింది శుభలేఖ అయిపోయిన తర్వాత డైరెక్టర్ గారు వారు అమ్మాయి గారి పెళ్ళి జరిగింది ఏవిఎం రాజేశ్వరి సో నేను బికాస్ ఆఫ్ ది హోటల్ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ అనేది డైరెక్టర్ గారు ఏమో కిచెన్ అంతా చూసుకోవాలన్నమాట సో అక్కడ నుండి న్యాచురలీ అప్పుడే ఫస్ట్ సినిమా అయింది వచ్చేవాళ్ళు వెళ్ళేవాడిని ఇలా ఇలా చూస్తుంటే సరేమో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ వెనకాలకు వచ్చారు మీరు ఐ లవ్ అర్హ అవునండి బాగా చేశారు గాడ్ బ్లెస్ అని వెళ్ళిపోయారనమాట అంతే దాని తర్వాత నెక్స్ట్ జంజాల గారితో సినిమాలు చేయడం పరిచయం రెగ్యులర్గా మీట్ అవ్వడం ఇదంతా ఒక తరుణంలో జరుగుతున్నప్పుడు మన సాంప్రదాయ ప్రకారం ఏంటంటే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కాలం చేస్తే స్పెషల్లీ అమ్మాయి ఉంటే పెళ్ళి చేస్తాం ఆ సంవత్సరంలోగా అలాగా వారి నాన్నగారు కాలం చేయడంతో తన ఒక్కరితో ఉండిపోయింది సంబంధాలు చూస్తున్నాడు అప్పుడు డైరెక్టర్ జంజాల గారు చెప్పారు సుధాకర్ ఉన్నాడు కదా అని అక్కడ స్టార్ట్ అయింది అక్కడి నుంచి ఆయన నన్ను వాచ్ చేసి వాచ్ చేసి వాచ్ చేసి ఫైనల్గా ఎయిటీ నైన్లో పెళ్ళి సో చెంజల్ గారు వెల్డింగ్ చేశారు కానీ మీరేం ట్రై చేయలేదు అంటారు నన్ను చూసి ఎవరిలో అబద్ధం ఆడద్దు నువ్వు ఒక నిమిషం కుట్ర కుట్ర చేయొద్దు నువ్వు నాకు అన్ని తెలుసు ఎందుకు ఇప్పుడు కొన్ని కొన్ని నిజాలు అను అడిగి చెప్పేస్తే గుడ్ మార్నింగ్ మేడం నేను ఇక్కడ మీ మంచి స్నేహితులు మిస్టర్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారి దగ్గర ఉన్నాను మేడం ఆయన అటు ఇటు చేసేసి నేనే నిన్ను లవ్ లో పడేసి నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అంటున్నారు మేడం మోసం చేసి మోసం నేను వారికి ఒక్క నిమిషం నువ్వు మాట్లాడమ్మా నేను చెప్పాను మా మన గురువు గారు జింజాల గారి కారణం అంటే చిచ్చి నేను నమ్మను అంటే వెంటనే నేనే ఫోన్ చేశాను సరే సుధాకర్ అని వాడు అబద్ధం చెప్తాడు సరే మీ అమ్మాయి మీకు బాగా నమ్మకం కదా ఆవిడేం చెప్తారా వినండి అని ఒక్క నిషా మా చెల్లి ఎత్తన్నారా బాగున్నారు సూపర్ అమ్మా సూపర్ ఎప్పుడు పడేసావయ్య మా చెల్లెల్ని అని అడిగాను ఏం చేయలేదు దుర్మార్గం అంతా చేశాడు చేశారు జంజాలి గారు చేశారు అంటారు కాదు కాదు నిజం చెప్పాడు మంచి మంచివాడు అని తెలుసు నాకు అది తెలుసుకుంటారు జనాల్లారా ఇప్పటికైనా మీకు అర్థమైందా ఇది నేను పర్సనల్ గా చెప్పాను నేను శైలమ్మ పక్క పక్కన కూర్చుని చెప్పాం ఇప్పుడు ఈయన అడిగారు నమ్మండి స్వామి ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏంటంటే సిస్ ఫర్ అస్ లవ్ అన్న దీని మీద చూసుకుంటే నేను నా సాలిడ్ నమ్మకం ఏంటంటే ఐఎమ్ నాట్ ఫిట్ టు బీ లవ్డ్ ఫిట్ టు బీ లవ్డ్ అని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని అంటే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఒక అమ్మాయిని మీరు దృష్టిలో పడాలంటే ముందు ఆకర్షణ అనేది చాలా ఇంపార్టెంట్ దాని తర్వాతే నెక్స్ట్ పద్ధతి ఏమిటి ప్రవర్తన ఏమిటి మాట తీరు ఏమిటి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఏంటి ఇవన్నీ బయట సో నన్ను చూసిన వెంటనే ఏ అమ్మాయి లవ్ చేయదు ఇక వెరీ హార్డ్ లుకింగ్ ఓపెన్గా చెప్తున్నాను ఇదొకటి రెండు లేదు అంటే ఎంత హార్డ్ లుకింగ్ ఉన్నా పర్వాలేదు స్టింకింగ్లీ రిచ్ అన్నారు అనుకోండి దాన్ని అది లేదు మన చిరిగిపోయిన కోట్లు కూడా లేవు ఇంకెలా పడతారు టు యు మోడస్ట్ వెరీ మోడస్ట్ అంటే యూ యుయో గుడ్ లుకింగ్ బ్యాడ్ ఏం బ్యాడ్ లుకింగ్ కాదు అట్లీస్ట్ పోనీ గుడ్ లుకింగ్ కాకపోతే బ్యాడ్ లుకింగ్ కాదు ఫస్ట్ పాయింట్ సెకండ్ థింగ్ యువర్ బిహేవియర్ వెరీ నైన్ చాలా మోడెస్టిక్ మర్యాదగా ఎదుటి వాళ్ళని గౌరవించడం కానీ ఎదుటి వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కానీ బాగుంటుంది సో ఆబ్వియస్గా ఎనీబడి విల్ లైక్ లైక్ చేయరు అనేది ఏం లేదు చేయకూడదు అనేది ఏం లేదు చేయొచ్చు బట్ నువ్వు చెప్పినట్టు ఎవరి కంటికి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అంతే ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇప్పుడు ఏడు రంగులు దాంట్లో ది ఆర్డర్ రంగు నచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు సో ఇట్స్ థింగ్ జనరల్ గా ఎందుకు అడుగుతారంటే ఆర్టిస్ట్ నువ్వు తను పాటలు పాడతా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోయిన్ సింగర్ చాలా మందికి అర్థం కూడా కాదు ఎందుకంటే అసలు సింగర్ అండ్ ఆర్టిస్ట్ మిక్స్ ఇవ్వడం అనేది అసలు ఎక్కడ కలవడం కూడా జరిగేది చంద్రబోస్ గారు ఎ లిరిక్ రైటర్ డాన్స్ వారు రాసిన మాటకి వీళ్ళు ఇద్దరికి ఎప్పుడు ఏమై మీకు ఎట్లా కుదురుతుంది అసలు సెట్ లోకి రారు కదా లిరిక్ రైటర్ కి రారు ఈ అమ్మాయిని ఎక్కడికి చూసావు ఎప్పుడు చెప్పారు అంటే అయిపోయింది సార్ వారు వారు చెప్పారు మేడం చెప్పారు కదా దట్ నేనేదో సాంగ్ కంపోజిషన్ కి డాన్స్ మాస్టర్ వారు రాసిన లిరిక్ నన్ను బాగా ఆకర్షించింది దాంతో వారితో మాట్లాడడం జరిగింది అని చెప్పేసి దుర్మార్గు నాకు తెలుగు రాదు అనేది అంటే తెలుసు తర్వాత నాకు ఫస్ట్ సినిమా నాకు మన్మ సామ్రాజ్యం చేశాను వచ్చి అసలు మొత్తం ఒక నాలుగు సాంగ్స్ అయ్యేదాకా కంటిన్యూస్ సాంగ్స్ చేసాం పదిహేను రోజులేమో నాలుగు సాంగ్లు అయ్యాక అరవే మాట్లాడే అందరికీ అరవ పిల్లలు తెలుగు రాదనుకునేవాళ్ళం ఓ రోజు ఏదో ముందు గుచ్చుకుంది ఇక్కడి ముందుగూచుకుంది అప్పుడు తెలుగు వచ్చేసింది అమ్మా అయ్యా నేను చచ్చిపోతున్నాను వాళ్ళే తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చినాక అప్పుడు తెలుగు రావటం ఆ తర్వాత చాలా సినిమాలు చేసింది బట్ నాలెడ్జ్ తెలుగు అంటే ఇష్టం చాలా ఇష్టం అది భాషలో ఉన్న ఒక అందం మనం మన తెలుగు భాషలో ఉండడానికి అందుకే పెద్ద పెద్దవాళ్ళు కూడా అన్నారు తెలుగు అన్నది చాలా తీయటి వేదని అని చెప్పేసి అందంగా ఉంటుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ అప్సల్టెన్సీ ఫైవ్ వన్